Breaking news చూస్తున్నాం. నల్గొండ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. చింతపల్లి మండలం నసర్లపల్లి వద్ద ఆటో కారు ఢీకొన్న ఘటనలో ముగ్గురు మృతి చెందారు. మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వ్యక్తిని అత్యవసర చికిత్స నిమిత్తం దేవరకొండ ఏరియా ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న దేవరకొండ పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ పుల్లారావు అందిస్తారు. Pullarao.
Mounika, నల్గొండ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. దేవరకొండ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి చింతపల్లి మండలం నసర్లపల్లి వద్ద ఆటోను కారు ఢీకొట్టిన ప్రమాదంలో ముగ్గురు యువకులు అక్కడికి మృతి చెందగా మరో యువకుడు మాత్రమే తీవ్రంగా గాయపడ్డాడు. ఈ నలుగురు కూడా ఆ దేవరకొండ మండలానికి సంబంధించి వర్షాఖండానికి సంబంధించిన యువకులుగా కూడా పోలీసులు గుర్తించిన నేపథ్యం అయితే ఉంది. సో ఈ నలుగురు యువకులు కూడా హైదరాబాద్ లో ఉంటూ ఆటో నడుపుతూ తమ యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్నారు. దసరా పండుగకు సంబంధించేసి వారి యొక్క గ్రామానికి వస్తున్న నేపథ్యంలో ఇక్కడ నసర్లపల్లి వద్ద మాత్రం ఈ యొక్క రోడ్డు ప్రమాదం చోటు చేసుకుందని చెప్పేసి కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ నసర్లపల్లి వద్ద చేరుకున్న తర్వాత ఆ ఆటో అనేది ఒక్కసారిగా బోల్తా బోల్తా పట్టము, అదే సమయంలో కారు అనేది వేగంగా వస్తూ ఆ యొక్క బోల్తా పడినటువంటి ఆటోను ఢీకొన్న ఘటనలో మాత్రం ముగ్గురు యువకులు అక్కడికే ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత మరో యువకుడు కూడా తీవ్ర గాయాలు కావడంతో స్థానికులు కూడా ఆ యొక్క యువకుల్ని వెంటనే ఆ యొక్క దేవరకొండ పరిధిలో ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రికి తరలించేసి ఆ చికిత్స అందిస్తున్న నేపథ్యం అయితే ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ నలుగురు యువకులు కూడా దసరా పండుగకు వస్తూ ఈ విధంగా మృత్యువాత పట్టడంతో మాత్రము ఆ యొక్క వర్షాఖండ గ్రామంలో మాత్రం విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ ప్రమాదానికి ప్రధాన కారణము ఆటో వేగంగా రావటమే అని చెప్పేసి కూడా పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆటో వేగంగా వస్తూ నసర్లపల్లి వద్ద ఒక్కసారిగా పల్టీ కొట్టడంతో అదే సమయంలో కారు అనేది వేగంగా వచ్చి ఢీకొనడంతో ఈ యొక్క ప్రమాదం జరిగిందని చెప్పేసి కూడా పోలీసులు నిర్ధారణకు వచ్చినట్టు చెప్పింది. కాకపోతే వర్షాఖండకు సంబంధించిన యువకులు ఆ బతుకు తెరువు కోసం అని చెప్పేసి హైదరాబాద్ వెళ్లి ఆ పండగకు సంబంధించి ఇక్కడికి వస్తున్న క్రమంలో ఈ ప్రమాదం చోటు చేసుకోవడం మాత్రము ఆ గ్రామంలో మాత్రం విషాదాన్ని నింపుతుంది. పోలీసులు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసుకుని పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఆ యొక్క ముగ్గురు యువకుల యొక్క మృతదేహాలను ఏరియా దేవరకొండ ఏరియా ఆసుపత్రికి తరలించారు. అదేవిధంగా గాయపడినటువంటి ఆ యువకుడిని కూడా దేవరియా దేవరకొండ ఏరియా ఆసుపత్రికి తరలించేసి అత్యవసర చికిత్స అయితే అందిస్తున్నారు. ఆ యొక్క యువకుడి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు ప్రాథమికంగా ఉన్నటువంటి సమాచారం బట్టి మనకు తెలుస్తుంది. కనుక.
Right Pullarao, thank you.